అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అండి, ఇంకా గణేషుని పూజలు నవరాత్రులు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈరోజు లాస్ట్ డే రోజు కుంకుమార్చనలు, అంటే రేపు నిమజ్జనానికి వెళ్తారు కాబట్టి ఈరోజు కుంకుమార్చనలు, అంటే శ్రీ లక్ష్మీ గణపతి, లక్ష్మీదేవి గారి అమ్మవారికి కుంకుమార్చన. అట్లనే పిల్లలు ఇంకా లాస్ట్ డే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. అయితే ఈరోజు మంచి మంచి హ్యాపీగా స్పెండ్ చేయాలని నైట్ అంతా జాగరణ చేసుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంతకుముందు చూసాం కదా, ఇంతకుముందు ఆడ కూర్చొని ఆడడం అది. ఇప్పుడు వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఏంటిది, అమ్మవారి పూజలు ఎట్లా జరిగాయి, గణపతి పూజలు ఎలా జరిగాయి, ఏంటిది అనేది ఒకసారి వీడియోలు చూద్దామా. Let's go now.
అర్ధేంద్రసితం తారణరుద్ధం ఏతమరస్వరూపం అకారపూర్వరూపం అకారమధ్యరూపం అనుస్వారస్య అంజరూపం బిందరత్వరూపం నాదసంధానం సంహితాసంధి సాక్షా గణేశ విద్య కనక ఋషి నసుద్గాయత్రి ఛందః శ్రీ మహాగణాధిపతి దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చిత్రహస్తం పాశమంకుశధారణం వహంజవర్ధమస్త ఉద్భ్రాణం మోషకధ్వజం రక్తలంబోదరం స్వర్గం రక్తవాసం రక్తగంధాలిప్తాంగ రక్తపుష్ప సుభూషితం భక్తానకంబరం దేవం జత్కారముచితం ఆయుర్వేద పుషాపరం ఏం ధ్యాయ.
వేసిన తర్వాత కొద్దిగా మంగళహారతిగా తీసుకొని స్వామివారికి హారతి అలా ఇవ్వండి. మరి అంతమంది అంటే కష్టం. అందుకే ఒక్క హారతి కూడా చేతులు అలా.
అందరు అడ్డం ఉన్నారు అక్కడ. అటు ఇటు అటు ఇటు.
మధవ్యసానేతి ఏకదా బ్రహ్మణ ప్రభమిత విశదిశ దిశతి శతనుః లంబోదరవర కుంజాసురకృత కుంకుమవర్ణధరం శ్వేతసశృంగం దీనసు అస్తం ప్రీతిత ఫలసఫలం నయనత్రయయుత నాగవిభూషిత నానాగణపతిదం తత్తం నానాగణపతితం వికటోత్కట సుందర కందిముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మిసప్రియం కరధృత పరసం కంకణపాణిం కఫలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందరవృత్తం సురచితమణిమకుటం ప్రణమత దేవం ప్రకటితతాళం షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం లంబోదరవర కుంజాసురకృత కుంకుమవర్ణధరం శ్వేతసశృంగం మోదక హస్తం ప్రేతితవనసబలం నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం తత్తత్ నానాగణపతిదం తత్తత్ నానాగణపతిదం కటకట విగళిత మదజలజలిత గణపతి వాద్యమిదం గణపతి వాద్యమిదం తత్తత్ గణపతి వాద్యమిదం తగతగిడత
గణేశుని కలుస్తున్నారా? లేడీస్ కట్నాలు ఇవ్వండి. ఇంతసేపు హారతి ఇచ్చాం, మాకు కట్నాలు ఇవ్వండి. ఇంతసేపు చేసాం కదా ఇంకా. ఆయన కాదు, ఇంకా ఆయనకి అడగాలి.
క్షేమార్థే లాభార్థే పునరా ఆగమనాయ చ పునః సందర్శనాయ చ యథాస్థానం ప్రవేశయామి. మగవాళ్ళు ఇటు రండయ్య. అంటే ఈ కళ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని పంపించేసి మళ్ళీ మాకు అవసరమైన పిలుస్తాము, అప్పుడు రండి. అంతవరకు మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా అందరినీ క్షేమంగా చూసుకోవాలని చెప్పేసి కోరుకుని పంపిస్తాం అన్నమాట. రండి మీరు మగవాళ్ళు. బాబు కమిటీ వాళ్ళు రావాలి బొమ్మని.
నాని రండి, మళ్ళీ రమ్మని రమ్మని, మన వాళ్ళందరూ రమ్మని రండి. ఏ సిద్ధు, పేరు పేరు పిలవాలి రండి, అందరు రమ్మన్నప్పుడు వచ్చేసేయాలి. లక్కీ.
ప్రసాదాన్ని చూపించలేదు. అడగండి పంతులు గారు. ఉండండి, ఇక్కడ ప్రసాదాలు ఇంకా చూపించలేదు. ఇంకా పంతులు గారు అమ్మ తర్వాత చూపిద్దాం ఉన్నారు. మళ్ళీ ఇస్తారు హారతి.
యథాస్థానం ప్రవేశయామి శోభనార్థ క్షేమార్థ లాభార్థ గమనాయ చ. అయ్యా మగవారు దోషులు అరగండి అలాగే స్వామివారిని ఆయుర్దేహి. దోషులు అరగండి అలాగే ఆయుర్దేహి.
జై.
అయ్యా ఒకసారి ఇలా అడగండి మగవారు ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే వినాయక మమ సహకుటుంబానాం క్షమ్యత.
విజయవంతం చేస్తారని మేము మా మల్లికార్జున నగర వాసులందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద పెద్దలు అంతా అందరూ వచ్చి ఈ యొక్క లడ్డు వేలంపాటలో పాల్గొంటారని మేము మా కమిటీ తరపు నుంచి మేము కోరుచున్నాము.
₹50 డిపాజిట్ చేయాలి.
నేను వస్తున్నా, బాయ్.
అట్లా
సరేనా? అరే
నా మీదే హైలైట్. ఒకటి తీసుకొని ఒకటి నాకు. నేను కూడా ఆడుతున్నాను.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. నువ్వు ఆడుతున్నావా? 17.
అలా 18 నువ్వు కూడా ఆడుతున్నావు.
నువ్వు కౌంట్ చేసుకోవాలి ఫస్ట్.
అరే అంతమంది వచ్చిరారా? 18 అన్న, ఒకసారి మళ్ళీ కౌంట్ చేయను. 18 అన్న.
1 3 51 52.
హలో.
కావాలని చేస్తుంది, నీకు అర్థమవుతుంది.
వినిపించిందా నెంబర్? అంకల్ నెంబర్ వినిపించలే కదా?
31 ఆగురా, పెట్టలే ఇంకా. పెట్టలేదురా నేను.
పెట్టు పెట్టు. వస్తలేవు, ఈ అన్న పెడితే వస్తలేవు.
సిద్ధు సార్,
సిద్ధువాడు.
పాడరా, వీడియో చేస్తాం మేము. రేపు ఫేస్బుక్ లో పెడుతున్నాం. పాట పెడదామా? సెల్ఫీ తీసుకుందాం మారా.
ఆగండి.
అరే మోడల్ తోటి సెల్ఫీ తీసుకుంటున్నాం.
Siddhu model, Siddhu model. పాడు పాడు తొందర పాడు.
ఆయన మస్తు ఫేమస్ అయిపోయిండు.
పాడు గజాల పాడు.
చూసినా లక్కీ ఆయన పాటలు పాడిండు చూడ ఎఫ్ఐఎన్ కాడ.
నువ్వు వేసిన కార్డు
సింగర్ సిద్ధు అందుకో.
సిద్ధు గారు పాట పాడుతున్నారు, అందరూ వినాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మీరు చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
రాగాల పుబెరవలి.
Once more. అరే అరే
ఏదో ఒకటి రావాలి.
ఇప్పుడు పాట పాడబోతున్నాం. ఘనంగా సన్మానం చేయబోతున్నాం.
కరిగించింది కరిగే ముంగే చిలికే చిలికే చిటపట పాటే ఉంది, చిటపట పాటే తాకింది నా చిలకలు వాలి చెప్తుంది నా చిలక నువ్వే కావా నా రా చిలక.
అయ్యో.
అట్లా కాదమ్మా,
స్లీపర్సా?
మేకింగ్ వీడియో ఉంటుందమ్మా ఒకటి.
రీల్ చేయడానికి ప్రాక్టీస్.
టేక్ వన్ వచ్చేసి first step.
Right bulb fit చేయాలి, లెఫ్ట్ బల్బ్ ఫిట్ చేయాలి.
1 2 3 4.
ఈ లెగ్ ఇట్లా పెట్టు.
BTS.
ఈ లెగ్ ఇట్లా పెట్టు.
లెగ్ పైకి ఫస్ట్.
ఏ ఇట్లానా?
1 2 3 4 1 2 3 4.
రాజా రాజా.
నవీనా, నువ్వు మధ్యలో ఉండు, నువ్వు మధ్యలో.
నేను
ఓ దేవుడు, చచ్చిపోండి.
ఏ అన్నా, మన ఇద్దరు మధ్యలో
ఏయ్ సిద్ధు, ఏయ్.
పైన లైట్ తిప్పుతా, కింద పంపు కొడతా.